ఒక్క తలనే భరించలేని మనం 10 తలల భారాన్ని రావణుడు ఎలా మోసాడు? అసలు రావణుడికి 10 తలలు ఎలా వచ్చాయి? అవి నిజంగా ఉన్నాయా? ఈ రోజు మనం చూడబోయేది కేవలం కథ కాదు, మన జీవితానికి అన్వయించుకోవాల్సిన ఒక గొప్ప పాఠం. రావణుడు పరమశివ భక్తుడు, వేదాలు శాస్త్రాలు ఔపోసన పట్టిన మహాపండితుడు. సృష్టికర్త బ్రహ్మను ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని వేల ఏళ్ళు ఘోర తపస్సు చేశాడు. తన భక్తికి మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షం కాకపోవడంతో ఒక సాహసానికి ఒడిగట్టాడు. తన భక్తిని నిరూపించుకోవడానికి యజ్ఞగుండంలో తన తలలను ఒక్కొక్కటిగా నరికి అగ్నికి ఆహుతివ్వడం మొదలుపెట్టాడు. 1, 2, 3 ఇలా 9 తలలను నరికి అర్పించిన బ్రహ్మ ప్రత్యక్షం కాలేదు. ఇక 10వ తలను కూడా నరకబోతుండగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. రావణుడి అచంచల భక్తికి మెచ్చి అతను కోల్పోయిన 9 తలలను తిరిగి ప్రసాదించి ఐష్టైశ్వర్యాలు, అజేయమైన శక్తులను వరంగా ఇచ్చాడు. ఆనాటి నుంచి రావణుడు దశకంఠుడయ్యాడు. కథ బాగానే ఉంది, కానీ ఆ 10 తలలు దేనికి సంకేతం? ఇక్కడే అసలైన రహస్యం దాగి ఉంది. 4 వేదాలు, 6 శాస్త్రాలపై తనకున్న అపారమైన జ్ఞానానికి ఆ 10 తలలు నిదర్శనం. ఆ 10 తలలు మనిషిని నాశనం చేసే 10 దుర్గుణాలకు సంకేతం. చూసారా, ఎంతటి జ్ఞానైనా ఎన్ని వరాలు పొందినా ఈ 10 దుర్గుణాలకు బానిసైతే పతనం తప్పదని రావణుడి కథ మనకు నేర్పుతోంది. మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన Koluguri 24/7 News TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.